वक्रतुण्डमहाकाय कोटिसूर्यसमप्रभ निर्विघ्नं कुरु मे देवा सर्वकार्येषु सर्वदा ॐ श्रीगणेशाय नमः श्रीसरस्वत्यै नमः श्रीपादवल्लभ నృసింహ సరస్వతి శ్రీ దత్తాత్రేయాయ నమ జన్మనిచ్చిన తల్లిదండ్రుల పాదాలకు గురువు పాదాలకు భగవంతుని పాదాలకు శిరస్సు వంచే ప్రణామాలు అలాగే కార్యక్రమాల్ని వీక్షిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ కూడా శిరస్సు వంచి ప్రణామం చేచ్చు ద్వాదశ రాసులు రెండు వేల ఇరవై ఐదులో సెప్టెంబర్ మాసంలో ద్వాదశ రాశుల యొక్క గ్రహ సంచారం ఏ విధముగా ఉన్నది ముందుగా మనకు తెలుస్తుంది గురువు మిథున రాశిలో సంచరిస్తున్నాడు శుక్రుడు కర్కాటక రాశిలో సంచరించి పద్నాలుగో తారీఖు వరకు సింహాసన రిపీట్ శుక్రుడు కర్కాటక రాశిలో సంచరించి సెప్టెంబరు పద్నాలుగో తారీఖు నుంచి సింహరాశిలోనికి ప్రవేశిస్తున్నాడు అలాగే రవి బుధుడు కేతువు కూడా సింహరాశిలో సంచరిస్తున్నారు సెప్టెంబర్ పదిహేను బుధుడు సెప్టెంబర్ పదిహేడు రవి కన్యారాశిలోనికి సంచరిస్తున్నారు కుజుడు కన్యారాశిలోనే సంచరిస్తున్నాడు శనీశ్వరుడు మీనరాశిలో సంచరిస్తున్నాడు రాహువు కుంభరాశిలో సంచరిస్తున్నాడు గ్రహాలు యొక్క సంచారం గురించి మనం ఇప్పుడు తెలుసుకున్నాం గ్రహ సంచారం ఏ విధంగా ఉంది సెప్టెంబర్ మాసంలో దాన్ని బట్టి మనం ఏ విధంగా ముందుకు నడిస్తే మనం అభివృద్ధిలోకి వస్తాము ఎటువంటి పరిహారాలు చేసుకుంటే ఆర్థిక పరంగా కుటుంబపరంగా కుటుంబ పరంగా ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేవారికి ఏ విధంగా మనం ఉద్యోగాలు వస్తాయి ఏ గ్రహాలు మనకి ఇబ్బంది పెడుతున్నాయి ఆ గ్రహాలకు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలని మనకు పర్టికులర్గా తెలుస్తుంది ఉద్యోగం లేదని బాధపడుతున్నారా అయితే మీరు బాధపడవలసిన అవసరం లేదు మా దగ్గర జాబ్కి సంబంధించినటువంటి జాబ్ రావడం కోసం సంబంధించినటువంటి ఆయిల్స్ ఉన్నాయి అలాగే వ్యాపారంలో చాలా ఇబ్బంది పడుతున్నారా దెబ్బతింటున్నారా వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవడానికి సంబంధించినటువంటి ఆయిల్స్ ఉన్నాయి అలాగే మనీ అట్రాక్షన్ సంబంధించినటువంటి ఆయిల్స్ ఉన్నాయి అంటే జనాకర్షణ ధనాకర్షణకు సంబంధించిన ఆయిల్స్ కూడా ఉన్నాయి అలాగే మీ పిల్లలు చదువులో వెనుకబడుతున్నారా మతి ఎక్కువైందా మార్కులు ఎక్కువ రావట్లేదా పిల్లలకు సంబంధించినటువంటి కాన్సన్ట్రేషన్ ఆయిల్స్ కూడా నా దగ్గర ఉన్నాయి మీరు సంప్రదించవచ్చు అలాగే షుగర్కి సంబంధించినవి థైరాయిడ్కి సంబంధించినవి ఆ తర్వాత బాడీ పెయిన్స్ విపరీతమైన పెయిన్స్కి సంబంధించినవి రకరకాలైనటువంటి ఆయిల్స్ అన్నీ కూడా నా దగ్గర దొరుకుతాయి అలాగే గ్రహాలు ఏవి బాగలేదు మీకు తొమ్మిది గ్రహాలు ఆ గ్రహాలకు సంబంధించిన నవగ్రహాలకు సంబంధించిన ఆయిల్స్ అన్నీ నా దగ్గర ఉన్నాయి అలాగే షట్ చక్రాలకు సంబంధించినటువంటి ఆయిల్స్ కూడా నా దగ్గర దొరుకుతాయి మీకు అన్ని రకాలుగా సంబంధించినటువంటి త్వరితమైన ఆయిల్స్ తక్కువ రేట్లో దొరుకుతాయి డైమండ్స్ కానీ రకరకాల పుష్యరాగాలు కానీ ఇవన్నీ కొనుక్కోవాలంటే జాతిరత్నాలు చాలా ఖరీదు ఉంటాయి కాబట్టి వేలల్లో ఉంటాయి కాబట్టి అంత రేటు పెట్టలేము భరించలేము అనుకున్నవారు మీరు జాతక రీత్యా మీకు ఏది బాగలేదో తెలుసుకుని ఆయిల్స్ వాడటం వల్ల త్వరగా అతి త్వరగా చాలా స్పీడ్గా మీకు పనిచేస్తాయి ముందుకు సాగుతారు అలాగే ఈ ఇచ్చినటువంటి నా నెంబర్లకు సంప్రదించండి జాతక రీత్యా కానీ మీకు కుటుంబంలో ఇబ్బందులు ఉన్నా ఆర్థిక పరంగా ఇబ్బందులున్నా కుటుంబంలో గొడవలున్నా సంతానం లేకపోయినా తర్వాత ఉద్యోగం లేకపోయినా వివాహం కాకపోయినా వీటన్నిటికీ ఇంకా రకరకాలుగా మీకు ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయో ఆ ప్రాబ్లమ్స్ అన్నిటికీ నన్ను సంప్రదించండి మీ జాతక రీత్యా నేను ఎటువంటి పరిహారం చేస్తే మీకు త్వరగా ముందుకెళ్తారో చెప్తాను మా ఆయిల్స్ వాడటం వల్ల నలభై ఒక్క రోజుల్లో మీకు మీ అంతటా మీకే మంచి రిజల్ట్ తెలుస్తుంది మీరే పది మంది చెప్పగలుగుతారు ఇది మా సేవ మటుకే సర్వే జనా సెప్టెంబర్ మాసంలో కన్యారాశి వారికి ఆర్థిక పరంగా ఏ విధంగా ఉంటుంది ఆరోగ్యపరంగా ఏ విధంగా ఉంటుంది సంతాన పరంగా ఏ విధంగా ఉంటుంది ఆర్థిక పరంగా ఏ విధంగా ఎదగాలనేటువంటి ఆలోచనలుంటాయి పిల్లలు ఏ విధంగా చదివిస్తే వారిని అద్భుతంగా మనం ఉన్నత స్థానానికి తీసుకెళ్ళచ్చు అనే ప్రణాళికలు రకరకాలైనటువంటి ఆలోచనతో ఉన్నవారికి కన్యారాశి వలన మీకు చాలా ఉపయోగం జరిగేటువంటి సూచన కనిపిస్తున్నాయి ఈ కన్యారాశి వారికి ఈ సెప్టెంబర్ మాసంలో అనుకూలంగా ఉంటుంది అన్ని విధాలుగా బాగుంటుంది ఏ విధంగానైనా ముందుకి సాగగలుగుతారు ఆనందంగా ఉంటారు సంతోషంగా ఉంటారు సంతోషంగా ఉండడానికి ప్రయత్నం చేసేస్తారు పిల్లల్ని ఆనందపరచగలుగుతారు ఆగిపోయినటువంటి మీ పనులన్నీ కూడా చకచక ముందుకు సాగుతాయి మంచి విజయాన్ని సాధిస్తారు అలాగే అనారోగ్య సమస్యలతోటి బాధపడుతున్న పెద్దవాళ్ళకు కూడా కొంత ఉపశమనం లభిస్తుంది వైద్యులను సంప్రదించండి ఇంకా అద్భుతంగా ఉంటుంది కొత్త కొత్త వారు పరిచయాలవుతారు కొత్త కొత్త వాళ్ళ యొక్క పరిచయాల వలన మీకు కొంత లాభం జరిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ కన్యారాశి వారికి ఈ మాసంలో కొత్తగా ప్రేమ ప్రేమించుకున్నవారు ప్రేమ వ్యవహారాల్లో పడ్డవారు ప్రేమలో ముందుకు సాగే వారికి కూడా ఆనందదాయకంగా ఉంటుంది ఒకరికొకరు అర్థం చేసుకుంటారు వాళ్ళు చాలా ఆనందంగా ఉంటారు వ్యాపారస్తులకు వ్యాపారాలలో మంచి మెళకువలతోటి ముందుకు సాగుతారు రకరకాలైనటువంటి డిస్కౌంట్లు పెడతారు జనాల యొక్క మనల్ని పొందగలుగుతారు మంచి లాభాలు పొందగలుగుతారు నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయి ఉద్యోగ సమస్యల నుంచి బయటపడతారు చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తూ మంచి క్వాలిఫికేషన్ ఉండి కూడా చిన్న ఉద్యోగాలతోటే పరిమితం కాకుండా పెద్ద పెద్ద ఉద్యోగాలకి ప్రయత్నాలు చేస్తారు తప్పకుండా మంచి జీతాలతోటి మంచి ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం ఉన్నది నిరుద్యోగులకు ఈ మాసంలో ఈ కన్యారాశి వారికి గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్న వారికి కూడా గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చేటువంటి మంచి అవకాశం ఉన్నది ఈ మాసంలో అలాగే గవర్నమెంట్ ఉద్యో ఉద్యోగస్తులు డేపి గవర్నమెంట్ ఉద్యోగస్తులు కార్యాలయంలో మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకోగలుగుతారు ప్రమోషన్లు పొందగలుగుతారు మీకు నచ్చని చోటకి మిమ్మల్ని బదిలీ చేయటం వల్ల కొంత ఇబ్బంది పడతారు సంతానం లేని వారికి సంతాన యోగం ఉంది రెండో సంతానం కోసం ప్రయత్నం చేసేవారికి రెండో సంతాన యోగం కూడా ఉంది అలాగే సంతానంలో ఇబ్బంది పడే వారికి వైద్యులను సంప్రదించండి తప్పకుండా మీ సమస్యల్ని పరిష్కారం అవుతుంది అలాగే జీవితం ఒక మలుపు తిరగబోతుంది ఈ రాశి వారికి ఈ మాసంలో కొత్త మలుపు మిమ్మల్ని ఎదురు చూస్తూ ఉంది అలాగే రాజకీయ నాయకులకు కూడా అధికారుల యొక్క మన్ననల్ని పొందగలుగుతారు కొన్ని బాధ్యతలు మీకు అప్పగించడం కూడా జరుగుతుంది ప్రభుత్వం వారు మీరు సరి అయిన వ్యక్తిగా గుర్తించి మీకు ఆ బాధ్యతలు ఇవ్వడం జరుగుతుంది రాజకీయ నాయకులకి ప్రభుత్వం టీవీ రంగంలోనూ సినిమా రంగంలోనూ ఉన్న నటులకు అధిక భాషలలో ఇతర భాషలలో మంచి మంచి అవకాశాలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి భాష రాదు అని బాధపడద్దు మీకు వచ్చిన అవకాశాన్ని వినియోగించుకోండి డబ్బింగ్ చెప్తారు కాబట్టి ప్రొడ్యూసర్స్కి కొత్త కొత్త కథలు వినడం ఆ కథల్ని చెయ్యాలి అనేటువంటి తపన కలగడం కూడా జరుగుతుంది కొత్త కొత్త డైరెక్టర్లకు కూడా మంచి మంచి అవకాశాలు వస్తాయి మీ కథలకి తగిన ప్రొడ్యూసర్స్ కూడా ఏర్పడతారు భార్యాభర్తల మధ్య సఖ్యత ఏర్పరచుకోండి విభేదాలు రాకుండా ముందుగా జాగ్రత్త పడండి పిల్లల కోసం మీరు వేసుకున్నటువంటి ప్రణాళికలన్నీ కూడా అమలు కుటుంబంలో పెద్దవారు యొక్క కోపం ఇచ్చినప్పటికీ మీరు ఓపిక సహనంతో ముందుకు సాగండి మంచి వారిగా గుర్తించబడగలుగుతారు రిస్క్ చేయటానికి ప్రయత్నిస్తారు ఏ పనినైనా చాకచక్యంగా చేసుకొని ముందుకు పోగలిగేటువంటి శక్తి మీకుంది కుటుంబంలో అందరూ మీకు సహకరిస్తారు మిమ్మల్ని ఒక మంచి వ్యక్తిగా గుర్తిస్తారు మీ యొక్క బాధ్యతలని కుటుంబ బాధ్యతలని మీ మీద వేసుకొని వాటిని సక్రమంగా ముందుకు సాగించడం వల్ల మిమ్మల్ని అందరూ మెచ్చుకుంటారు డబ్బు గురించి మిమ్మల్ని అందరూ వాడుకోవడం జరుగుతుంది కేవలం మీ యొక్క డబ్బు కొరకు స్నేహాలు చేయడం స్త్రీలు కూడా స్నేహాలు చేయడం వారి యొక్క అవకాశాలని మీ డబ్బుతో వినియోగించుకోవడంగా జరుగుతుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఎవరు నమ్మదగిన వారు ఎవరు నమ్మదగిన వారు కూడా తెలుసుకోండి కుటుంబంలోని వారి కోసం కొంత సమయాన్ని కేటాయించడం కూడా జరుగుతుంది మీరు అంటే కుటుంబంతో కలిసి ఆధ్యాత్మిక పరంగా కొన్ని పుణ్యక్షేత్రాలని సందర్శించేటువంటి సమయం కూడా ఉంటుంది ఆనందంగా కుటుంబంలో అందరూ కలిసిమెలిసి ఉంటారు పోలీస్ కేసులు కానీ కోర్టు కేసులు కానీ ఇబ్బంది పెడుతున్నీ కూడా ఈ మాసంలో ఒక కొలిక్కి వస్తాయి కోర్టు కేసుల్లో విజయాన్ని సాధిస్తారు పోలీస్ కేసులన్నీ కూడా మీకు మాఫీ చేయడం జరుగుతుంది